హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి కార్యక్రమాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుజన సామాజిక వర్గాల బానిసత్వ సంఖ్యలను తెంచేందుకు మొఘల్ సామ్రాజ్య అరాచకాలను తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎదురు తిరిగి రాజ్యాన్ని స్థాపించి నేటి సమాజానికి యువతకు మార్గదర్శకంగా నిలిచారని అన్నారు. ఆ మహనీయుని స్ఫూర్తితో భవిష్యత్తు తరాలు ధైర్యంగా పోరాడితే ఏదైనా సాధించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మార్క చంద్రయ్య గౌడ్, చెప్పలి మల్లయ్య గౌడ్, మార్క రాయమౌళి, బత్తిని ఎల్లయ్య, రంగు తిరుపతి, మనోజ్, శ్రీధర్, చొప్పరి మల్లేశం, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కోట నిర్మించి అక్కడి నుంచి సైన్యాన్ని తయారు చేసుకొని మరి మొఘల్ సైన్యం మీదకి ఎదురుదాడికి దిగడం, ఈ సందర్భంలో ఇరవై ఒక్క ఆస్థానాలను జయించడం కూడా జరిగింది. మరి పెనుకొండ, తాటికొండ, ఇక్కడ ఖిలాషాపూర్ నుంచి మొదలుకొని హుజురాబాదు, హుస్నాబాదు, గజ్వేల్ ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా తన ఆధీనంలో తెచ్చుకొని పరిపాలించినటువంటి బహుజన చక్రవర్తి ఆనాడు ఎదురు తిరిగిండు కాబట్టి గోల్కొండ కోటను కూడా జయించగలిగిండు. ఏడు నెలల కాలం పాటు కూడా గోల్కొండ కోట మీద జెండా ఎగరేసి మహారాజుగా ఆయన సబండ వర్గాల ప్రజలకు ఎవరు కూడా పన్ను కట్టాల్సిన పని లేదని చెప్పి ఎవరైతే ధనికుల దగ్గర దోచుకున్నటువంటి ఆస్తి ఉందో ఈ పెత్తందారులు కావచ్చు, భూదారులు కావచ్చు, అగ్రకులాలకు సంబంధించినటువంటి కొన్ని వర్గాలు కావచ్చు, ఈ పేదల మీద దాడి చేసి సంపాదించినటువంటి సంపదను దోచుకొని మరి ప్రజలకు పంచడం కూడా జరిగింది. ఇదే సందర్భంలో చాలా కష్టపడి మరి ఆనాడు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడంలో ముందున్నటువంటి పాపన్న అన్ని వర్గాలను కాపాడడంలో కూడా మరి ముందుండి ధైర్య సాహసాలకు పేరుగా నిలబడ్డాడు. కాబట్టి ఈరోజు ఆయన పేరును మనం తలుచుకొని ఈ కార్యక్రమాన్ని కూడా గర్వంగా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం.